Another dare.
Hi guys, good morning. This is Likhita and welcome back to our channel Likhita Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాము. By the way, very good morning. And నా పేరు లిఖిత, నా హస్బెండ్ పేరు తేజ. మీరు కొత్తగా ఇదే వీడియోతో మా ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే మేము ఇంతకుముందు చాలా వీడియో చేసాం. నచ్చితే కూడా నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు టైం యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీ అయింది. ఇప్పుడే నా అలెక్సా మోగింది. ఈరోజు థర్స్డే. ఏంటి మిడ్ డే ఏముంది వీడియో, అదేంటి మిడ్ డే వీడియో అని అనుకుంటున్నారా? యా చెప్తా. యాక్చువల్గా రేపు Lavanya birthday, Friday. Okay, so తన కోసం మేము ఆల్రెడీ గిఫ్ట్ కొన్నాము. ఈ వీడియో రేపే బర్త్డే తంది. సో నేను ఈ వీడియో ఆ తర్వాత పోస్ట్ చేస్తా కాబట్టి not a problem. So ఇక్కడ ఫ్రెండ్స్ అనమాట, తన బర్త్డే, అందుకని నేను దుర్గా మొన్ననే వెళ్ళిపోయి గిఫ్ట్ కొనేసాము. దివ్యాంకాని అడిగితే నాకు ఇవాళ కుదరదు, రేపు వస్తా అని చెప్పింది అనమాట, రేపు వెళ్దామా అని. సో మళ్ళీ మేము ఇవాళ వెళ్తున్నాము. యా తనకి గిఫ్ట్ కొనడానికి వెళ్తున్నాం. అండ్ నాకు అస్సలు డ్రెస్సెస్ లేవు, కుదిరితే నేను కూడా కొన్ని తీసుకోవాలి. మొన్న తేజు డ్రెస్సెస్ తీసుకున్నారు. ఇప్పుడు నేను కొంచెం ఫిఫ్టీ డాలర్ బడ్జెట్ పెట్టుకొని వెళ్ళి నచ్చితే ఏదో ఒక రెండు డ్రెస్సులు తీసుకొని వద్దాం అనుకుంటున్నా. అస్సలు అంటే అస్సలు లేవు. సో ఇప్పుడు ఏవో బయట వైరస్లు ఉన్నాయి కాబట్టి షీన్లో కూడా ఆర్డర్ పెట్టాలన్నా ఎక్కడన్నా ఆర్డర్స్ పెట్టాలంటే చాలా భయం వేస్తుంది. సో కొంచెం గ్యాప్ ఇచ్చా ఈ one month one and half month నుంచి. అండ్ నా చేయి తెగింది గైస్ విపరీతంగా. ఆ వెజిటేబుల్ కట్టర్ ఉంటుంది కదా, పెట్టి కొడతాము, వెజ్ వెజెస్ కట్ అవుతాయి. సో అందులో నేను ఇవాళ ఆకాకరకాయ కర్రీ చేశాను, ఫ్రై, అండ్ మామిడికాయ పప్పు చేసా. ఆ కర్రీ పీసెస్ ఫ్రోజన్ అన్నమాట. సో అవి వాటర్లో వేసి నొక్కుతుంటే ఏదో గింజ అడ్డుపడినట్టుంది, బ్లేడ్ కట్టవల. సో ఇరుక్కుంది, ఏంటి తెగట్లేదని నేను తీసి మళ్ళీ అది తీ ఆ గింజ అందులో నుంచి తీస్తుంటే నాకు ఇది ఇలా తీస్తుంటే ఇలా కోసుకుపోయింది అనమాట బ్లేడ్తో, ఒకటే బ్లడ్ ఫ్లో. సో ఎనీవేస్ ఇలాంటివి అవుతూ ఉంటాయి మన వైఫ్స్కి, ఇది కామనే ఆబ్వియస్లీ you know. And తేజుకు already rice పెట్టా, నేను బ్రౌన్ రైస్ కిన్వా చేసేసుకున్నా, అది కూడా ఉడుకుతుంది రైస్ కుక్కర్లో. మేబీ ఇంకో రైస్ కుక్కర్ ఆర్డర్ పెట్టాలేమో అన్న డౌట్, బట్ that's okay. ఇంకా నాకు టేబుల్ ప్లాట్ఫామ్ మీద ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తే నాకు నచ్చదు. ఎప్పటికప్పుడు నీ అంటే నీట్ కన్నా కూడా నాకు ఖాళీగా ఉండాలి. నాకు అలా బయట అసలు సామాన్లు కనపడకూడదు కనపడకూడదు నాకు ఆ మూలన కుక్కర్ లేకపోతే ఆ తర్వాత కాఫీ మెషిన్, ఇంకా మధ్యలో కెటిల్, అంతే. ఇటువైపు స్పైసెస్, నాకు ఇంకేం ఉండకూడదు. అప్పటికి చాలా తక్కువ స్పేస్లా నేను భావిస్తాను అనమాట దాన్ని. అండ్ నేను తేజుకు రైస్ పెట్టాం, అది ఆల్రెడీ ఉడుకుతుంది. నేను కూడా కుక్కర్లో పెట్టేసుకున్నా, అది కూడా ఇప్పుడు ఉడుకుతుంది. బట్ ఇప్పుడు నా అలా అలా అలెక్సా మోగింది ట్వెల్వ్ థర్టీ లంచ్ టైం అని. యూజువల్లీ ట్వెల్వ్ థర్టీకి తినేస్తా, ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ అయిపోయింది. కానీ బయటికి వెళ్ళి వచ్చాక తింటాను, ఇప్పుడు కష్టం. సో ఇంకొక మనకి హాఫ్ అన్ అవర్ టైం ఉంది రెడీ అవ్వడానికి. నేను యాక్చువల్లీ ఇవాళ మార్నింగ్ లేగానే పూజ చేసుకోలేదు, ఎందుకంటే సిక్స్త్ డే నిన్న నైట్ తలస్నానం చేశాను. బట్ ఇవాళ ఎందుకో లేచేసరికి లైట్గా స్నోగా రెయిన్ పడుతుంది బయట, చాలా చలి ఉంది ఇంట్లో. నాకు ఇంకా స్నానం చేయబుద్ధి కాలేదు, ఇంకా ఈవినింగ్ స్నానం చేసి పూజ చేసుకుందాం అన్నట్లు ఇవాళ చేయలేదన్నమాట. బట్ ఇప్పుడు వెళ్ళి ఫాస్ట్గా ఆల్రెడీ సన్ స్క్రీన్ అవన్నీ ఫేస్కి నేను మార్నింగ్ ఒకవేళ నేను బాత్ మిస్ చేస్తే ఈవినింగ్కి నేను స్నానం చేసి పూజ చేస్తాను కంపల్సరీగా ఎప్పుడన్నా. సో మార్నింగ్ నేను ఖచ్చితంగా ఆయిల్ పుల్లింగ్ చేసుకున్న వెంటనే నేను ఫేస్ వాష్ చేసుకుంటాను అన్నమాట. అండ్ స్కిన్ కేర్ అయిపోద్ది. మార్నింగ్ స్కిన్ కేర్లో ఖచ్చితంగా sunscreen and I start with cleanse face wash చేసుకుంటా, తర్వాత టోనర్ యూస్ చేస్తా, తర్వాత స్నేల్ మ్యూసిన్ హైడ్రేషన్ యూస్ చేస్తున్నా ఇప్పుడు కొత్తది, అండ్ తర్వాత మాయిశ్చరైజర్, నెక్స్ట్ సన్ స్క్రీన్. ఈ four step compulsory face wash చేసుకుంటే మాత్రం నైట్ స్కిన్ కేర్కి మార్నింగ్ స్కిన్ కేర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అదన్నమాట చేసేసుకుంటా. ఇప్పుడు నేను ఫ్రెష్ అవ్వాల్సింది ఏం లేదు, అయినా నా ముఖానికి ఫ్రెష్ అంటే ఏం లేదు, జస్ట్ లిప్ బామ్ పెట్టుకుంటాను అంతే. And yeah, now let's go get ready. నేనైతే గైజ్, నేను యాక్చువల్గా ఈ టీ షర్ట్ ఫుల్ టైట్ ఉండేది అనమాట. మా అత్తమ్మ కొని లాస్ట్ టైం ప్యాకేజ్లో పంపించారు, ఫుల్ టైట్ ఉండేది. బట్ ఇప్పుడు నాకు లిటిల్ లూజ్ అయింది. I'm proud of myself. లిటిల్గా three kgs చేంజ్లో change కనిపించింది నాలో within fifteen days. Yeah, it's good. Intermediate fasting చేస్తేనే సన్నబడతారు కదా అని కాదు, మీరు తినే క్వాంటిటీ మోస్ట్ ఎయిటీ పర్సెంట్ తగ్గించేసినా సన్నబడిపోతారు. నేను తినే ఫుడ్ ఒకప్పుడు ఇక్కడికి వచ్చాక తినే ఫుడ్లో మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా నేను ఇప్పుడు కన్జ్యూమ్ చేయట్లేదు. సో అందుకని నా బాడీలో క్లియర్ చేంజ్ కనబడుతుంది. అండ్ ఈ డైట్ ప్లాన్స్లో నిగ్రహ శక్తి చాలా ఇంపార్టెంట్. నేను కం నేను కంప్లీట్ షుగర్స్ కట్ చేశాను గైస్. లైక్ లిటరల్గా నా ఫ్రిడ్జ్లో ఇప్పటికీ three varieties of ice creams. నేను అసలు ఐస్ క్రీమ్స్ తిన్ను, బట్ ఇక్కడికి వచ్చాక దుర్గా వాళ్ళు ఒక ఐస్ క్రీమ్ నాకు అలవాటు చేశారు, పీక్ అండ్ బటర్ అని. అబ్సెషన్ అనమాట అది. ఎందుకంటే నాకు నట్స్ ఎక్కువ ఇష్టం, హేజల్ నట్స్ కానీ ఏ ఒక నట్స్. సో అందులో అవి ఎక్కువ ఉంటాయి, ఎక్కువ నట్స్ నేను నవ్వులుతూ ఉండాలి ఐస్ క్రీమ్. సో నాకు అది ఇష్టం అనమాట. అది అప్పట్లోనే అయిపోయింది. కానీ ఇప్పుడు ఇంకా తేజు కోసం ఉన్నాయి ఇంకా మూడు అలాగా. బట్ తేజు కూడా ఆపేశారు, ఆయన జిమ్ ఇది అయిపోతున్నారు ఈ మధ్య వెళ్తున్నారు. అండ్ నేను కూడా మన డైట్ స్టార్ట్ చేశా కాబట్టి యా అదొకటి. నేను రైస్ పెట్టాను తేజ్కి స్టవ్ మీద. సో నాకు ఈ అన్నం భలే నచ్చుతుంది, ఈజీగా అయిపోతుంది రైస్. సో మనం సిమ్లో పెడదాం. తేజ్కి కూడా నేను తగ్గించేసాను అన్నమాట క్వాంటిటీ ఆఫ్ రైస్. సో మొన్న లిటరల్గా మేము ఫంక్షన్కి వెళ్తే, ఉగాది ఫెస్ట్కి వెళ్తే ఈవెంట్కి లడ్డూస్ ఇచ్చారు గైజ్. లైక్ అండ్ స్మెల్ ఎంత అమేజింగ్ ఉందంటే, టేస్ట్ ఎంత బాగుందంటే, ఒక్క పలుకు ఆ రోజు ఈవెంట్ లంచ్లో వేసుకున్నాను, ఎంత బాగుందో అంటే చాన్నాళ్ళకి తినడం కదా, సో ఓ భలే ఉంది అని ఇలుగా అనిపించింది. ఎక్స్క్యూజ్ మీ, బట్ ఇంటికి వచ్చి కదలను కూడా కదల, మనోళ్ళు కాల్స్ చేస్తున్నారు ఆల్రెడీ. ఓకే, లావణ్య కాల్ చేస్తుంది. Hello babes. Okay guys, I'll get back you later. Okay guys, so let's go, let's get ready. Call అయిపోయింది ఇప్పుడే. ఓకే, సో బేసిక్గా రెడీ అయిపోదాం. సో నేను డ్రెస్ ఇప్పుడే చేంజ్ చేసుకుని వచ్చేస్తా. Let's go. Tada, let's get ready now. Okay, face మీద నేను ఆల్రెడీ మార్నింగ్ సన్ స్క్రీన్ పెట్టుకున్నాను అన్నమాట. బట్ ఇంకొక లేయర్ ఆఫ్ సన్ స్క్రీన్ అయితే నేను పైన పైన రాసుకుంటాను.
Say hi to the camera.
Hi.
Hi. కొంచెం నవ్వు చెల్లి, పాతిక వేల మంది భయపడతారు. హాయ్. సో
నీ ఫోన్ చేయంగానే ఎత్తుతా లేదా అని ఫోన్ చేసావా?
అవును,
ఏంటి లైవ్ ఇస్తున్నావా?
లేదు, ఇంకేమైనా ఉందా?
మరి ఏంది?
It's just a video. Love birthday రేపు, గిఫ్ట్ కొనడానికి వెళ్తున్నాం ఆల్రెడీ.
ఓకేలే.
సో బేసిక్గా ఫ్యామిలీ కాల్స్ ఇలా అవుతూ ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో మా చెల్లి ఒక్కటే చాలా లేట్గా పడుకుంటుంది, ఎందుకంటే తను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చదువుకుని వచ్చి మళ్ళీ నైట్స్ కూడా చదువుకుంటుంది. సో which is why తను చాలా లేట్గా పడుకుంటుంది. డైలీ మాట్లాడుకోం, but random days day by day మాట్లాడుకుంటాం అనమాట కాల్. సో ఇంకా అలా గడిచిపోద్ది. సో బేసిక్గా ఏమన్నా విషయాలు ఉంటే గాసిప్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట, because sibling gossipings are next level and high level. So యూజువల్గా దాని విషయాలు జరిగేవన్నీ నాకు చెప్తూ ఉంటుంది, బట్ నేను నా విషయాలన్నీ దానికి చెప్తూ ఉంటాను. అది ఆబ్వియస్, ఎవరన్నా షేర్ చేసుకుంటుంటారు. But that's a real blessing having a sister. అన్నయ్యలు తమ్ముళ్ళు ఉంటే ఎలా ఉంటుందో బేసిక్గా నాకు తెలీదు. సో పర్సనలీ నాకంత అనిపించదు అన్నమాట ఆ బాండ్ అంటే. బట్ చాలా సెక్యూరిటీగా అనిపిస్తుంది, చాలా ఇదిగా అనిపిస్తుంది అని చెప్తారు, బట్ I don't know. కానీ నా వరకు మా ఇంట్లో నేనే ఒక స్ట్రాంగ్ పర్సన్లా అన్నమాట కనపడడానికి. బట్ మనసులో మనంత సెన్సిటివ్ ఎవ్వరు ఉండరు కంపేర్ చేస్తే. ఇంకా నేను లిటిల్గా ఒక రకంగా మాట్లాడాలంటే మా ఇంట్లో వాళ్ళని నేను మార్చానని చెప్పాలి. కఠినంగా కొంచెం అలా మార్చాను. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పేరెంట్స్ మనం ఏమన్నా నచ్చింది చేస్తాము అన్నప్పుడు అడ్డుకుంటారు. సో అది మన నాకైతే చాలా బాధగా అనిపించిన డేస్ ఉన్నాయి అండ్ చాలా మూమెంట్స్ ఉన్నాయి. But end of the day వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని నా feeling. So make sure you listen to them. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనకి మన లైఫ్లో ఎన్ని లాస్ చూస్తామో, ఎంత పెయిన్ చూస్తామో అది మనకి తెలుస్తుంది. సో డెఫినెట్గా make sure you take their decision. ఎదురు చెప్పడానికి మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. But if you really want a freedom, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, నాకు ఇలా అనిపిస్తుంది, నాకు ఇలా అనిపిస్తుంది, and all you need to do is stay loyal to them, అంతే, simple. If you me parents మీకు ఫ్రీడమ్ ఇచ్చారు అంటే it doesn't mean you have to lose your character. Please ఆ ట్రస్ట్ మీరు ఎన్నటికీ ఎప్పటికీ పోగొట్టుకోవద్దు. And I'm proud of myself this day. I'm living the best life అని చెప్పచ్చు. అదనమాట. ఇంకా అన్నీ చెప్పుకుంటూ ఉంటాం. So it was just an advice అంతే. నేను ఇక్కడ ఇంకా లైట్ స్కిన్ మేకప్ చేసుకుంటున్నాను. జస్ట్ అండర్ ఐ కింద కన్సీలర్ పెట్టుకున్నా అండ్ మీరు చూసినట్టే లిప్ లైనర్ని స్మర్జ్ చేశాను. అండ్ ఆల్సో ఐబ్రో పెన్సిల్తో కొంచెం ఐబ్రోస్ ఏమన్నా గ్యాప్స్ ఉంటే ఫిల్ చేసుకున్నాను. ఇంకంతే, that will be my thing. ఆ లిప్ లైనర్ కన్నా ముందు నేను ఎస్పీఎఫ్ ఉన్న లిప్ బామ్ యూస్ చేశాను అనమాట. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నా స్కిన్ చాలా, నా లిప్స్ కొంచెం ట్యాన్ అవుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ లిప్స్టిక్స్ యూస్ చేస్తున్నా. దో నేను చాలా బ్రాండెడ్ ఏ విక్టోరియా సీక్రెటో లేకపోతే లోరియల్ ఇలాంటివే వాడినా make sure you apply lip balm and then lipstick.
ఏంటి చిన్ను చూసావా, ఒక రీల్లో చెప్పింది, మమ్మీ నువ్వు ఆరింటికల్లా రాకపోతే అలా అనేదానివా, ఇప్పుడు నేను చూడు ఎక్కడున్నాను, ఎన్ని గంటలకు ఉన్నాను. ఆ మాట ఐదు చెప్పారు నాకు ఫోన్ చేసి.
సో ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మమ్మీ మాట్లాడుతున్నారనమాట. మీరు నా మా ఇన్స్టాగ్రామ్ కానీ చెక్అవుట్ చేయకపోతే అక్కడ చెక్అవుట్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ ప్యూర్ వైరల్ అయిన videos, more than a million views వెళ్ళిన వీడియోస్ అనమాట రీసెంట్ టైమ్స్లో. సో అందులో ఆ వీడియోలో నేను ఒకసారి ఫ్రీడమ్ పెళ్లి తర్వాతే వస్తుంది అన్న వీడియో గురించి మమ్మీకి వాళ్ళ friends six to seven members call చేసి చెప్పారంట. సో ఇప్పటిదాకా అది చేసి కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. సో అది చెప్తున్నారు. యూజువలీ అస్సలు మా మమ్మీ లైక్ అస్సలు నా యూట్యూబ్ గురించి కానీ దేని గురించి ఏమన్నా ఐడియాస్ ఇచ్చినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day ఎలా అంటారు అంటే ఎక్కువ తినే వీడియోస్ అలా పెట్టకండి, ఎక్కువ ఇలాంటివి చేయొద్దు. ఆబ్వియస్లీ యాజ్ ఎ మామ్ దిష్టి తగులుతుందనో ఏదో ఒక రకంగా she oppose చేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే నేను కొంచెం మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు, నాకంటూ ఒక ఇది వచ్చింది అనుకున్నప్పుడు then she started giving ideas, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని. సో యా, దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అండ్ నేను ఇక్కడ హెయిర్కి డైసన్ చేసుకుంటున్నాను. నాది హెయిర్ రీబాండింగ్ హెయిర్ చేయించుకున్నాను చెప్పాను కదా, హెయిర్ రీబాండింగ్ ట్రీట్మెంట్. సో ఈ ట్రీట్మెంట్కి ఇంకా స్టార్టింగ్ మళ్ళీ నాది వేవీ హెయిర్, ఇంకా స్టార్టింగ్లో అలా వేవ్స్ మళ్ళీ ఫామ్ అవుతున్నాయి. So I was thinking to change my hair, but none బట్ ఎవ్వరికీ నేను హెయిర్ కట్ చేయించడం కానీ ఏమీ అసలు ఇష్టం లేదు. సో ప్రేక్షకులు లేకపోతే నా ఆత్మీయుల కోరిక మేరకు నేను హెయిర్ ఇలాగే ఉంచుదామని డిసైడ్ అయ్యాను అన్నమాట.
బుద్ధి వెళ్ళిపోతున్నావు, బుద్ధి వదిలేసి.
నేను రైస్ మామిడికాయ పప్పు అన్నీ అక్కడ పెట్టా, సరేనా? తిను. ఎందుకే ఏడుస్తావు?
అట్లా సరే, నేను చెయ్యి జాగ్రత్త.
సరే, I love you, bye నాన్న,
okay bye. నెమ్మది నెమ్మది కోట్ వేసుకో.
Bye Bujjamma, I love you, I love you.
Bye, I love you.
తినేసాయి, అక్కడ పెట్టా. ఓకే గైస్ బాయ్, నేను కారెక్కాక మీతో మాట్లాడతా.
అందుకే ఎల్లో వేసుకున్నాను, వాళ్ళు ఎల్లోనే వేసుకున్నాను. నేను నార్మల్గా అయితే ఈ షర్ట్ వేయను అసలు.
ఓహో, ఈరోజు ఎల్లో వేసుకోవాలా?
థర్స్డేస్ థర్స్డేసా? కష్టమే అలాంటి పూజలు. బట్టలు ఆడెత్తుకొని వేసుకుంటాం.
మనం అన్ని ఎల్లో పెట్టుకోవాలి.
ఎల్లో వేసుకోవాలి మళ్ళా. ఇవాళ ఫుల్ ఉప్పే తినకూడదు, రైస్.
ఇచ్చాను ఈరోజు.
అప్పుడే ఎగ్జామ్ అంట.
సాయికే సర్ప్రైజా? వేరే విషయం.
సర్ప్రైజ్ ఎగ్జామ్ కాదు, వాడు నిన్నే మెయిల్ పెట్టాడు.
ఎగ్జామ్ తెలుసు కానీ సపరేట్.
దుర్గా గారు, I forget the card అండి.
నన్ను అడగరు, ఆయన అడుగుతారు, ఎందుకంటే నా దగ్గర ఏ కార్డు లేదు కాబట్టి.
సారీ నిఖిల్ గారు, I forget the card, can you please pay for the gas అంటాడా?
ఇవన్నీ రికార్డ్ అవుతుంది, రేపు వచ్చాక చూసి చేసుకో.
వద్దులే,
నెక్స్ట్ ఫోన్ వస్తుంది, ఏంటి నన్ను చూసి ఇలా అన్నావా?
లేదు.
Yeah, sure. Thank you. You too. Bye. మన షాపింగ్ ఎక్కువ గైస్. బేసిక్గా రేపు లావణ్య బర్త్డే అండ్ నా నెక్స్ట్ వీక్ సాయి బర్త్డే అనమాట. సో తన బర్త్డే కూడా మేము డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకు కుట్టోజా సెలెక్ట్ చేసుకుంటున్నాం. బాగున్నాయి ఇక్కడ.
ఇలాంటిది నచ్చింది. ఇది కూడా బాగుంది.
Fifty nine dollars reasonable. చూద్దాం, will see. యాక్చువల్గా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పుంటాను, మీరు నా వీడియోస్లో ఎక్కువ వెళ్ళి తిరగడం, షాపింగ్ మాల్ చూపించడం ఇవే ఉంటాయి అని అనుకుంటే కనుక డెఫినెట్గా నేను చాలా ఫెస్టివల్ వీడియోస్ కూడా చేశాను, అవి కూడా చూడండి. ఎందుకంటే కొంతమంది నాకు మెసేజ్ చేశారు, ఎక్కువ షాపింగ్ వీడియోస్ కాకుండా మీ హోమ్ టూర్స్, హోమ్ ఆర్గనైజర్ ఇలా చేయండి అని. ఒక విషయం ఏంటి అంటే మాది చిన్న టైనీ హౌస్ అన్నమాట, టూ బీహెచ్కే ఫ్లాట్. సో నేను పెద్ద ఏమీ ఆర్గనైజ్ ఏం చేసుకోలేదు, అప్పటికి వీడియోలో మీకు అంతా కనిపిస్తుంది. అండ్ మహా అయితే మీకు చూపించడానికి అంత కూడా ఏముండదు. సో ఆబ్వియస్గా నెక్స్ట్ హౌస్కి మూవ్ అయితే డెఫినెట్గా అక్కడ చేసి చూపిస్తాను. సో నేను బేసిక్గా డ్రెస్ ట్రై చేసి చూద్దాం అనుకుంటున్నా. ట్రైల్ రూమ్లో ఉన్నా అండ్ దుర్గా అండ్ దివ్యాంక వాళ్ళు బయట ఉన్నారు. నాకు ఇది డ్రెస్ చాలా ప్రిట్టీగా నచ్చింది ఒకటి, సో రేపు వేసుకోవడానికి. So I was thinking and నేను మీకు చూపిస్తా ఆగండి. So this is the dress, నాకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. Like this, it's so pretty, it's so classy and the colour is purely amazing. నాకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. So let's take Teju's thing also. తేజుని కనుక్కుందాం కాల్ చేసి ఒకసారి. వెయిట్. ఫైనలీ తేజుకు చాలా నచ్చింది and I'm getting this. This dress is super pretty, very nice. నాకు చాలా నచ్చింది. It's super good, but yeah కొంచెం I was good, but that's okay. Yeah, let's take it, let's take it, let's take it. So నన్ను ఇంకొంతమంది కూడా కొన్నిసార్లు మెసేజ్ చేశారు, అక్క మన డ్రెస్సెస్ అక్కడ మనలాగే ఉంటాయా లేకపోతే కంట్రీ చేంజ్ అయింది కదా అక్కడ బట్టే ఉంటాయా అని. మనకి ఖచ్చితంగా ఇండియాలో డ్రెస్సెస్ నచ్చిన వాళ్ళకైతే అస్సలు మనకి ఇక్కడ అలవాటు అవ్వవు, మనకి నచ్చని కూడా నచ్చవు, ఫ్యాబ్రిక్ అయితే అస్సలు నచ్చదు. సో అలా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్లో మనకి నచ్చినవి ఉంటాయి ప్లస్ సైజెస్లో. నాకు ఇక్కడ అవుట్లెట్ మాల్కి వెళ్ళినప్పుడు ప్లస్ సైజెస్లో ఉన్నవి మన ఇండియన్ వేర్ లాగా అనిపించినాయి అనమాట. నిండుగా హాఫ్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ లేకపోతే కరెక్ట్గా కాలర్ నెక్స్ అలా వచ్చి. బట్ అన్ని షాప్స్లో అలా దొరుకుతాయని అస్సలు రూల్ లేదు. దొరికిందే ప్రసాదంలాగా తీసుకోవాలి, అది కూడా చాలా రేర్గా దొరుకుతుంది. నేను ఇప్పుడు తీసుకున్నది స్లీవ్ తేజుకి నాకు పర్ఫెక్ట్గా నచ్చింది, మీకు నేను చూపించినట్టే. సో అందుకని తీసుకున్నాను అనమాట, జస్ట్ because రేపు వేసుకోవచ్చు అనేసి. But colour is amazing. ఫోటోల కోసమన్నా తీస్తాం మనం.
అదే కదా,
షూస్
సరిపోద్దా?
వద్దు.
పిల్లలకి ఎంత అనుకుంటారు.
ఇది అనుకుంటా అయ్యి.
అది సరిపోదా?
క్యూట్.
వన్ టూ ఇయర్స్ తీయాలా?
ఎయిటీన్ మంత్స్ సరిపోతుంది.
సయూరికి తీసుకుందామని వచ్చాం గైస్. మీరు కమెంట్లో మళ్ళీ వేసుకోకండి, అక్క ప్రెగ్నెంట్, అక్క కాదు, అక్క ప్రెగ్నెంట్ కాదు, ఇంకా అక్క ఐబీపీతో సఫర్ అవుతుంది ఆల్రెడీ.
ఇంకా ఫ్రెండ్ బేబీ కోసం, అక్క ఫ్రెండ్ బేబీ అంట.
ఫ్రెండ్ బేబీ కోసం, మీ అక్క ఫ్రెండ్ బేబీ కోసం వచ్చాం. ఎంత ప్రిటీ ఉన్నాయో. Look at the shoes guys, ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్నవి. ఫైనల్లీ అయిపోయింది గైస్. అమ్మో వర్షం మంచి రెండు కలిపి కొడుతున్నాయి. ఇదంతా షాపింగ్ ఏరియా. కార్ అక్కడ ఉందన్నమాట. తొందరగా ఇంటికి వెళ్ళి తినాలి ఫస్ట్, మనకు ఆకలేస్తుంది. So let's go. Booby, I'm home.
ఏంటో సైలెంట్గా వస్తున్నా, చిన్నగా వచ్చాడు.
షాపింగ్ చేసుకొచ్చా. Hi Sunny. So yeah, done with shopping and ఇంటికి వచ్చి కూడా ఆల్మోస్ట్ టూ అవర్స్ అవుతుంది. త్రీకి ఏమో కరెక్ట్గా వచ్చాం, త్రీ థర్టీకి ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది ఎగ్జాక్ట్గా, టూ అవర్స్ అయిపోయింది. అండ్ నేను ఇంక ఇక్కడ ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. అంటే యా ఇప్పుడే కొంచెం కెమెరాలో ఉన్నది కెమెరా ఫార్మాట్ చేస్తున్నా కెమెరా అప్కమింగ్ వీడియోది. అండ్ ఆల్రెడీ నేను ఎడిట్ చేసేసుకొని పెట్టుకున్నా త్రీ ఫోర్ వీడియోస్.
Post అవుతాయి త్వర త్వరగా. Maybe I'm I hope I'm not doing it late. And yeah, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా subscribe. So that is it for this video. If you really like a video, please do share, comment and subscribe to our channel Likhita Teja Tales. A and అస్సలు గంట కట్ అస్సలు బెల్ కొట్టడం, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మేము ఇలా వీడియో పెట్టగానే మీకు అలా వచ్చేస్తుంది కాబట్టి. సో తేజు ఆబ్వియస్గా busy, there is no hi nothing Teju ఈ వీడియోకి మనం పక్కన పెట్టాం. లేదు పప్ప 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 నత్తొచ్చింది గైస్, కవర్ చేశాను. సో పాపం ఆయనకే టైం లేదన్నమాట. సో ఇంకా అలా కానిస్తున్నా, అలా చిల్ అవుతున్నాను కూడా. So yeah, see you guys in the next video. Next video అంటే రేపే నేను మిమ్మల్ని కలుస్తాను. Until then stay positive, stay healthy, hope you help others. I and we love you so much already. Bye. And ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. బాయ్.
Another dare.